Hi friends, welcome to my channel అండి. ఇప్పుడు ఒక అప్డేట్ను చేయడానికి అయితే మీ ముందుకు నేను వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు చేసే అప్డేట్ మీకు చెప్పబోయే మ్యాటర్ ఏంటంటే, రేషన్ కార్డుల గురించి అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అంతా ఈకేవైసీ చేయాలనేసి గందరగోళంగా అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ ఈకేవైసీ ఎందుకు చేయాలి, ఇప్పటిదాకా ఈకేవైసీ చేసుకోని వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈకేవైసీ లిస్టు ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని కూడా మీకు నేను చెప్తాను. లిస్టులో మీ పేరు లేకపోతే మీరు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పిల్లలకు ఆధార్ కార్డు ఈకేవైసీ చేయాలంటున్నారు. అసలు ఈ ఆధార్ కార్డు ఈకేవైసీ ఏంటి, అసలు ఎందుకు చేయాలి, అసలు ఈ ration card eKYC ఎవరు చేస్తారు, వారు డీలర్లు చేస్తారా లేకపోతే సచివాలయం చేయించుకోవాలా, ఈ అనే విషయాలన్నీ పూర్తిగా నేను ఇప్పుడు మీకైతే క్లుప్తంగా వివరిస్తాను ఫ్రెండ్స్. ఈ వివరాలను తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే మరి మీకు ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం రేషన్ కార్డులు కొత్త విషయాలు కూడా మీకు తెలియజేస్తాను. పూర్తి వివరాలకు వెళ్ళిపోదాం అయితే మనం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ రేషన్ కార్డులు ఈకేవైసీ గురించి దాదాపుగా 7,55,000 మంది దాకా ration card eKYC చేసుకోకుండా ఉన్నారు. ఇప్పటి వరకు ఈకేవైసీ చేసుకున్న వాళ్ళకు కూడా ఇంతవరకు ration card సరుకులు ఇచ్చాము, ఇక నుంచి ఈ బోము అంటున్న ప్రభుత్వం. అంటే ఈ ఈకేవైసీ అనే ప్రక్రియ చేయకపోతే ఎవరు అర్హులు ఉన్నారా అనర్హులా అనే విషయం, అంటే ఎవరు తీసుకుంటున్నారు, ఈకేవైసీ చేయకపోతే ఈ ration card లబ్ధిదారులకు పొందుతుందా లేకపోతే వేరే వాళ్ళు తీసుకుంటున్నారనే విషయాన్ని తెలుసుకోవడానికి మాత్రమే ఈకేవైసీ ప్రక్రియ అనేది ప్రారంభించడం జరిగిందనమాట. ఇది చాలామంది వరకు ఈకేవైసీ అయితే చేసుకున్నారు, కాకపోతే ఇంకా చేసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే చిన్నపిల్లలకి ఆధార్ కార్డు eKYC, ration card eKYC అంటున్నారు, అది కూడా గందరగోళంగా ఉంది. ఇది ఏంటంటే ఆ చిన్నపిల్లలు ఎవరైతే ration card మీకు కొత్తగా రేషన్ కార్డులో మీ చిన్నపిల్లల్ని జాయిన్ చేసుకుంటారు, యాడ్ చేసుకుంటారు కదా, వాళ్ళకి ఈకేవైసీ కంపల్సరీగా చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే కొత్తగా రేషన్ కార్డులు పిల్లల్ని పేరు నమోదు చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి ఈకేవైసీ చేసి ఉండరు, కాబట్టి వాళ్ళకి ఈకేవైసీ చేసుకోమని చెప్తున్నారు. ఇది ఈకేవైసీ చేయాల్సింది సివిల్ సప్లై వాళ్ళు చేయాల్సి ఉండగా అది సివిల్ సప్లై కాకుండా యూఆర్ఓ వాళ్ళకి ఇవ్వటం వల్ల వాళ్ళు ఇప్పుడుండే సర్వే చేసే దాని మీద గజిబిజిగా ఉండి ఇది చేయకుండా పక్కన పెట్టడం వల్ల ఈ లాస్ట్ డేట్ అనేది వచ్చేసింది. అంటే ఈ నెల మార్చి 31లోపు ఈకేవైసీ ప్రక్రియని పూర్తి చేయకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే రేషన్ సరుకులు రాయితీని నిలిపివేస్తుంది ఈ ఈకేవైసీ ఎవరైతే పెండింగ్ ఉందో వాళ్ళకి. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి రెడ్ అలర్ట్ చేసింది ration card సివిల్ సప్లై వాళ్ళకి. కాబట్టి సివిల్ సప్లై కాకుండా విఆర్ వాళ్ళకి అప్పచెప్పడం వల్ల ఈ విఆర్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు P4 survey అలాగే వర్క్ హోమ్ సర్వేలు బిజీగా ఉండి దీన్ని పక్కన పెట్టడం వల్ల ఈ డేట్ దగ్గరకు వచ్చేసింది. కాబట్టి వీళ్ళకి ఈ సరుకులు కూడా ఈ ఈకేవైసీ చేయడానికి కూడా వాళ్ళకి లిస్టు కూడా గజిబిజిగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే గతంలో WAP అనే కోడ్తో ఒకటి వచ్చింది, తర్వాత JAP అనే కోడ్ వచ్చింది, ఆ తర్వాత రచ్చబండ కార్యక్రమం పెట్టి RIP ration కార్డులు ఇచ్చారు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేరే కోడ్ను మార్చి ఇచ్చారనమాట. అంటే ఒకే కోడ్ లాగా ఇచ్చారు. అట్లా ఇన్ని కోడ్లు ఉన్నందువల్ల ఏ కార్డు ఎవరిది, ఎలా ఉంది, ఏ జిల్లాలో ఏమన్నా ఉందో గజిబిజితో విఆర్ఓలు సతమతం అవుతూ ఈకేవైసీ చేయకుండా ప్రక్రియ అని పక్కన పెట్టారనమాట. కాబట్టి వీళ్ళు ఇప్పుడు ఈకేవైసీ చేయడానికి విఆర్ఓలు ఏం చేస్తున్నారంటే ఈ P4 survey, work home సర్వేలో బిజీగా ఉన్నందువల్ల ఈ P4 survey ఈ ration card సర్వే చేయలేకపోతున్నారు అనమాట. కాబట్టి మనమే ఈ విఆర్ఓల దగ్గరికి వెళ్ళేసి ఈకేవైసీ అనే కార్యక్రమాన్ని మనం చేసుకుంటే మనకే ఇబ్బంది లేకుండా పోతుందనేసి ఈ వార్తాపరంగా మనకైతే అర్థమవుతుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న సచివాలయంకి వెళ్ళి ఈకేవైసీ అనేది మీరు ఖచ్చితంగా చేసుకోండి. విఆర్ఓని అడిగితే ఈకేవైసీలో మీ పేరు ఉందో లేదని కూడా చెప్తాడు. ఒకవేళ ఈ ఎవరికి ఎలా తెలుస్తుందంటే ఎవరైతే కొత్తగా చిన్నపిల్లల్ని ఆధార్ రేషన్ కార్డులో యాడ్ చేసుకుంటారో వాళ్ళకి ఈకేవైసీ చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి వాళ్ళకి మాత్రం ఈకేవైసీ చేయాలా లేదనే విషయాన్ని మీరు మీ ఈఆర్ఓ దగ్గరికి వెళ్తే వాళ్ళు చూసి మీ పేరుంటే మీకు ఖచ్చితంగా ఈకేవైసీ చేయడం జరుగుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్. అయితే ఈకేవైసీ అనేది కూడా మనం ఆన్లైన్లో ration card డౌన్లోడ్ కొట్టామంటే కింద ఒకటి సైట్ వస్తుంది. ఆ సైట్లో కూడా పక్కన కేవైసీ అనేది రిపోర్ట్ అని ఉంటుంది, పబ్లిక్ రిపోర్ట్ అనేది ఉంటుంది. దాని మీద క్లిక్ చేశారనుకోండి, అలాగే ఈకేవైసీ రిజిస్ట్రేషన్ ఉంటుంది. దాంట్లో కానీ క్లిక్ చేశారనుకోండి పక్కనే వస్తుందన్నమాట. మనకి జిల్లా వస్తుంది, జిల్లా తర్వాత మండలం వస్తుంది. మండలంలో ఎంతమంది డీలర్లు ఉన్నారో డీలర్ పేరు మీద క్లిక్ చేస్తే మన పేరు లిస్ట్ అంతా పూర్తిగా ఓపెన్ అవుతుందన్నమాట. అప్పుడు ఓపెన్ అయినప్పుడు దాంట్లో మన పేరు ఉందో లేదో అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ లేకపోతే ఈకేవైసీ అనేది మనం కంపల్సరీగా చేసుకుంటేనే దాంట్లోకి పేరు వస్తుంది, లేకపోతే లేదనమాట. కాబట్టి ఈ నెలలో మీకు ఎవరైతే ఈకేవైసీ చేసుకునే పెండింగ్ అయితే ఉన్నదో వాళ్ళు ఖచ్చితంగా ఈ నెల లోపల చేసుకోకపోతే మనకి ఖచ్చితంగా ఈ రేషన్ సరుకులు కేంద్ర ప్రభుత్వం వచ్చేటి రాయితీ ఆగిపోవడం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రేషన్ సరుకులు ఇవ్వరనమాట. కాబట్టి వచ్చే నెల నుంచి కందిపప్పు కూడా ఇస్తామని చెప్తున్నారు సబ్సిడీ కింద. కాబట్టి ఈ ఈకేవైసీ పెండింగ్ అనేది మీరు కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది ఈ నెల లోపల అని ప్రభుత్వం చెప్తుంది. ఇక కొత్త రేషన్ కార్డుల విషయానికి వస్తే, కొత్త రేషన్ కార్డుల విషయం అయితే మన నాదెండ్ల మనోహర్ గారు దాని ప్రణాళిక సిద్ధం చేస్తున్నాము, త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతాము అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులు అనే ప్రక్రియ ఈ ఈకేవైసీ తర్వాత జరగచ్చాము అనేసి మనకైతే ఈ మ్యాటర్ ద్వారా అయితే తెలుస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ ఈకేవైసీ అనేది మీరు ఎవరైతే పెండింగ్ ఉందో మీ దగ్గర ఉండే సచివాలయానికి వెళ్ళి మీరు ఈకేవైసీ ప్రక్రియని పూర్తిగా చేసుకోండి. లేకపోతే వచ్చే నెల నుంచి రేషన్ కార్డులు ఆగపోయే ప్రమాదం అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు నేనైతే ఇప్పుడు చెప్పాను. మీకు లైక్ చేయండి, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే చిన్న చిన్న పొరపాట్లు తడబాట్లు ఏమైనా ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.